హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి మైసూర్ బోండా. మనకి మైసూర్ బోండా మరింత రుచిగా క్రిస్పీగా రావాలి అంటే ఒక్కసారి సేమియాతోని మైసూర్ బోండా అనేది ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. అలాగే గుల్ల గుల్లగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. అది ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం స్టవ్ పైన ఒక గిన్నెలోకి ఒక సగం వరకు వాటర్ వేసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. వాటర్ బాగా మరిగాక దీంట్లో ఒక కప్పు వరకు సేమియాని వేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రై చేసిన సేమియాని అయితే తీసుకుంటున్నానండి. మనకి సూపర్ మార్కెట్లో ఇలా ఫ్రై చేసిన సేమియా కూడా అమ్ముతారు కదా, వేయించిన సేమియా. అలాంటి సేమియా తీసుకొని ఒక కప్పు వరకు మరుగుతున్న వాటర్లో వేసేసుకొని ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. సేమియా అనేది మనకి మరీ మెత్తగా ఉడకకూడదు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వడగట్టేసుకుందాము. ఒక జల్లుల గిన్నెలోకైనా లేకపోతే వడగట్టేది ఉంటుంది కదా, దాంట్లోకి ఇలా వడగట్టేసుకోవాలి. ఇలా వడగట్టేసుకున్నాక పైనుంచి చల్లటి వాటర్ వేసుకుంటే మనకి సేమియా అనేది ఒకదానికొకటి అంటుకోకుండా మనం వేసుకునే మైసూర్ బోండా అనేది చాలా బాగా వస్తాయి. ఇలా చల్లటి నీళ్ళు వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకా మనం వడగట్టుకునే ఈ సేమియాని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. చూసారు కదా, చక్కగా ఇలా పొడి పొడిగా వస్తేనే చాలా బాగా వస్తుందండి. ఒకదానికొకటి అంటుకోకుండా సేమియా అనేది మనం చల్లటి నీళ్ళు వేసుకున్నాం కదా, ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇలా ఒక బౌల్లోకి వేసేసుకున్నాక ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. నిజంగా చాలా డిఫరెంట్గా ఉంటాయండి ఈ బోండా అనేది మనకి. తప్పకుండా మీరైతే ట్రై చేయాల్సిన రెసిపీ. పిల్లలు మటుకు భలే ఇష్టంగా తింటారు, ఎందుకంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకున్నాక దీంట్లో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండి వేసుకోవాలి. చిక్కటి పెరుగు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. ఇంకా మనం వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు చిక్కటి పెరుగు వేసేసుకున్నాం కదా, ఇందులోనే రుచికి సరిపడినంత సాల్టు, ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మరీ గట్టిగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోకండి, కొంచెం లైట్గా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకునే సేమియా అనేది చితికిపోకుండా, అంటే ముక్కలు అయిపోకుండా కొంచెం స్లోగా నిదానంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకుంటే మొత్తం విరిగిపోయినట్టు అయిపోయి ముద్దలాగా అయిపోతుందండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్లోగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. మనకి బజ్జీకి ఎలా ఉండాలో పిండి అలా వచ్చే విధంగా కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఎక్కువ టైం కూడా పక్కన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా తర్వాత వచ్చేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఇంకా మనం కలిపెట్టుకున్న సేమియాని అయితే ఒక్కసారి మూత తీసేసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇందులో ఇంకా ఎలాంటి తినే సోడా అలాంటిది ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా మనం ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ అయితే చక్కగా వేడైపోయింది. ఇందులో చిన్న చిన్న మైసూర్ బోండాలాగా వేసేసుకోవాలి.
నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ రౌండ్గా చేసుకొని ఇలా మైసూర్ బోండాలాగా వేసేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా క్రిస్పీగా సేమియాతో మైసూర్ బోండా అనేది రెడీ అయిపోతుందండి. మనకి ప్యాన్లో ఎన్ని పడతాయి అన్నీ వన్ బై వన్ వేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయండి నిజంగా. ఇంకా మనకు నచ్చిన చట్నీతో కనుక సర్వ్ చేసుకుంటే వేయంగానే వెంటనే కదుపుకోకుండా ఒక నిమిషం పాటు అలా వదిలేస్తే వాటంతలు అవే చక్కగా పైకి తేలుతాయి. అప్పుడు ఒక గరిటెతోని కలుపుకొని రెండు వైపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. డిఫరెంట్గా కావాలంటే కనుక ఒక్కసారి ఇలా సేమియాతో మైసూర్ బోండా అనేది ప్రిపేర్ చేసి చూడండి. పిల్లలు ఏంటి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఇక్కడ చక్కగా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మనకి సేమియా అనేది పైన క్రిస్పీగా భలే ఉంటుందండి, తినేటప్పుడు కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా. ఇంకా ఉన్న పిండితో కూడా ఇలాగే వేసేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసేసుకొని అన్నీ ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఇంకా మీకు నచ్చిన చట్నీతోనైనా లేదంటే పిల్లలకి టమాటా సాస్తోనైనా సర్వ్ చేసి ఇచ్చేయండి. చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా సేమియాతో మైసూర్ బోండా అనేది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇక్కడ చూడండి, నేను ఒకటి చూపిస్తున్నాను. లోపల మట్టుకు చాలా గుల్లగా వస్తుంది, పైన క్రిస్పీగా భలే బాగుంటాయండి బోండా అనేది. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.